నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
నమస్తే అండి. ఈరోజు వీడియోలో ఇప్పుడు నేను కొన్ని లెటర్స్ చూపిస్తానండి. అంటే కొన్ని మొదటి అక్షరాలు, మన పేరు అనేది ఈ అక్షరంతో మొదలైతే ఆ పేరుతో ఉన్న వాళ్ళ జీవితంలో ఏమేం జరిగి ఉంటాయి ఇంతవరకు, ఇహ మీదట ఏమేం జరగబోతున్నాయి అనేది ఒక మూడు విషయాలు మాత్రం ఈరోజు మనం తెలుసుకుందామండి. ఇంకా ఆ మూడు విషయాలు ఏంటి, ఏ ఎలాంటి ఒక పేరుతో స్టార్ట్ అయిన వాళ్ళు అన్న ఒక విషయాన్ని ఈరోజు క్లియర్గా తెలుసుకుందాము. ఇంకా వీడియోని పూర్తిగా చూడండి. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీకు ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు మన మొదటి అక్షరం అండి ఏ పేరుతో అయితే స్టార్ట్ అవుతుందో, అంటే ఏ ఏ అంటే మీరు తెలుగులో అయినా సరే మీకు స్పెల్లింగ్తో సహా మీరు ఎలా అయితే రాసుకుంటారో వాళ్ళకి అముద అనే పేరుందనుకోండి, ఏతో మనం స్టార్ట్ చేస్తాము. అలాగా ఏ అనే లెటర్ కానీ, ఎస్ కానీ, డి కానీ, J V R B H K P T అనే ఈ లెటర్స్తో స్టార్ట్ అయిన వాళ్ళ పేర్లు అనేవి, వాళ్ళ పేర్లలో ఉన్న జీవితం అనేది, అంటే అలాంటి వాళ్ళకి ఇప్పుడు నేను ఒక మూడు విషయాలు తెలియజేస్తానండి. ఈ మూడు విషయాలు ఖచ్చితంగా మీ జీవితంలో ఇంతవరకు జరిగే ఉంటాయి, ఇహ మీదట కూడా జరగడానికి అవకాశం అనేది ఉంటుందండి. అలాంటి విషయాలలో మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్త పడవలసిన విషయాలు ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. వాటిల్లో మొదటి విషయం ఏంటి అని అంటే, మనం నిజంగా అండి మీరు ఈ అక్షరాలతో స్టార్ట్ అయిన వాళ్ళు మనం ఎవరైనా సేవ సరే మనకి ఆ సహాయం చేస్తారు, వీళ్ళు మనకి బాగా కావలసిన వాళ్ళు, వీళ్ళు మనం అడిగితే కాదనరు అన్న ఒక నమ్మకంతో బాగా ప్రిపేర్ అయిపోయి మనం వాళ్ళ దగ్గరికి వెళతామండి. వెళ్ళినప్పుడు చివరి క్షణాల్లో ఏం చేస్తారు అని అంటే వాళ్ళు, అయ్యో లేదురా ఇప్పుడు కాదు, నేను అనుకున్నాను చేద్దామనుకున్నాను నీకు, కానీ నాకు ఇలాంటి ఒక పరిస్థితి వస్తుందని అనుకోలేదు అని వెనుకడుగ వేసి మనల్ని నిజంగా ఒక డిసప్పాయింట్మెంట్ చేసే ఒక సిచ్యువేషన్ అనేది ఈ లెటర్స్తో స్టార్ట్ అయిన వాళ్ళ పేర్లలో ఇంతవరకు కూడా జరిగే ఉంటాయండి. ఇహ మీదట కూడా ఇలా జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. మనం కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. ఎందువల్లనంటే మనం ఎక్కువగా ఎవరినైతే కనుక నమ్ముతామో వాళ్ళే మనకి నిజంగా చాలా వరకు కూడా చాలా పెద్ద హెల్ప్ చేసి ఉంటారండి. అంటే మనం ఒక ఎలా తీసుకోవాలి అని అంటే నమ్మకంతో, మన నమ్మకంతో మనల్ని మోసం చేసిన వాళ్ళే ఎక్కువ మంది ఎక్కువగా ఉండి ఉంటారు. అలాగే రెండో విషయం ఏంటి అని అంటే నిజంగా అండి ఒక ఈ లెటర్స్తో స్టార్ట్ అయిన వాళ్ళ పేర్లతో ఉన్నవాళ్ళు చాలామందిని అంటే వీళ్ళు మన లైఫ్లో లేకపోతే మనకి ఇంకెవరున్నారులే, ఒక రిలేషన్షిప్ కానివ్వండి, ఒక హస్బెండ్ వైఫ్ కానివ్వండి, ఒక ఫ్రెండ్స్ కానివ్వండి, వాళ్ళ మీద ఒక మంచి పొసెసివ్ అనేది ఉంటుందండి. ఒక మంచి ప్రేమాభిమానాలు ఉంటాయి. మన రిలేషన్స్ అన్నదమ్ములైనా కావచ్చు, అక్క చెల్లెలైనా కావచ్చు, అమ్మ కూతుళ్ళైనా కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ మీద మనం ప్రేమ అనేది పెట్టుకుని ఉంటామండి. విపరీతమైన ప్రేమ అనేది పెట్టుకుని ఉంటాం. వాళ్ళు లేకపోతే మనకి జీవితం లేదు అని అనుకుంటూ ఉంటాం. వాళ్ళ కోసం మనం ఏదైనా సరే చేయటానికి మనం సిద్ధంగా ఉంటాం. కానీ వాళ్ళ వల్లే మనం ఎక్కువగా లైఫ్లో దెబ్బతిని ఉంటామండి. వాళ్ళ వల్లే ఎక్కువగా అన వినకూడని మాటలు వాళ్ళ వల్ల వినుంటాము. ఇలా వీళ్ళు ఇలా మాట్లాడతారా అన్న ఒక ఆలోచన కూడా మనం ఊహించి ఉండమండి. అలా మనం చాలా వరకు కూడా బాధపడిన క్షణాలు అనేవి ఉండి ఉంటాయి. అలాంటి సమయంలో మనం ఏమనుకుంటాము అని అంటే చాలా వరకు కూడా తగ్గి ఉండాలి, ఇహ నుంచి వాళ్ళ జీవితంలోకి మనం ప్రవేశించకూడదు, వాళ్ళ గురించి మనం ఆలోచించకూడదు అని చెప్పేసి మనకి మనమే కొన్ని కంట్రోల్స్ పెట్టుకుంటూ ఉంటాం. ఏదైతే గనక మనం ఇలా మాట్లాడితే వీళ్ళు ఇలా అంటున్నారు, ఇంకా మన లిమిట్స్ని మనం దాటకూడదు అని చెప్పేసి మనం వెనకడుగు వేసి మన మన పనేదో మనం చూసుకుంటూ వెళ్ళిపోదాంలే, ఇలా ఉంటేనే నాకు హ్యాపీగా ఉంది, కంఫర్టబుల్గా ఉంది అని చెప్పేసి కొన్ని సమయాలలో మనం మనం ఆలోచించిన సందర్భాలు అనేవి ఈ పేర్లతో స్టార్ట్ అయిన వాళ్ళ జీవితంలో జరిగే ఉంటుందండి. మీరు ఒక్కసారి ఆలోచించగలిగితే తెలుస్తుంది. ఇంకొకటి మూడో విషయం అండి, లాస్ట్ అండ్ ఫైనల్, ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. బౌండరీస్. బౌండరీస్ అంటే మనకి నిజంగా అండి కొన్ని హద్దులు, సరిహద్దులు అనేవి మనం పెట్టుకోవాలి, స్ట్రాంగ్గా ఉండాలి. మనం వాళ్ళ విషయాల్లో కల్పించుకోవాల్సిన అవసరం లేదు. మనం మనకి వాళ్ళు ఎంత మాట్లాడితే మాట్లాడదాం, లేకపోతే లేదు అన్నట్టుగా గొడవలు లేకుండా ప్రశాంతమైన ఒక జీవితాన్ని గడిపితే బాగుంటుంది అన్న విషయాలతో మనం ఇప్పుడు ఫాలో అవుతూ ఉంటారండి ఈ పేర్లతో ఉన్నవాళ్ళు. ఎందువల్లంటే వాళ్ళు ముందు ఫేస్ చేసిన విషయాలు అటువంటివి. అందువల్ల ఇహ నుంచి అయినా సరే మనం కొన్ని విషయాల్లో స్ట్రాంగ్గా ఉండడంలో తప్పు లేదండి. వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే, వాళ్ళు ఎవరైనా సరే అవునంటే అవును, నేను ఇది చేస్తానంటే చేస్తాను, లేదంటే లేదు. మనం తగ్గాల్సిన అవసరం అనేది లేదు. మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ముఖ్యం. అలాగా మనం ఏమాత్రం కూడా తగ్గి మళ్ళీ కూడా వెళ్ళిపోయి వాళ్ళు ఎలా మాట్లాడినా సరే వాళ్ళు మనకి దూరం అయిపోతారనో, లేదంటే కనుక వాళ్ళు లేకపోతే మనం లేక మనం ఉండటం ఎలాగా అన్న ఆలోచనకి మాత్రం మనం రాకుండా, నిజంగా ఇది నేను, నా క్యారెక్టర్ ఇది, నా మా రెస్పెక్ట్, నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ముఖ్యము అని చెప్పి ఇలాంటి బౌండరీస్ కనుక మనం పెట్టుకోగలిగితే నిజంగా మనకి ఫ్యూచర్లో మన రెస్పెక్ట్ అనేది మనకు కలుగుతుంది. మనకి రావాల్సిన మర్యాదని ఇంతవరకు మనం ఎంతవరకు అయితే బాధలు పడ్డామో ఇహ నుంచి మనకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అదే అనేది మనకి దొరకాలి, దక్కాలి అని అంటే కనుక ఈ ఇలాంటి ఒక బౌండరీస్ అనేది ఖచ్చితంగా మనం కల్పించుకోవాలండి. అలా కల్పించుకుంటే మాత్రమే మనం ఇలాంటి విషయాలు ఇహ నుంచి మనం ఫేస్ చేయకుండా ఉండగలుగుతాము. మన మర్యాద అనేది మనకు కలుగుతుంది.
ఇలాంటి ఈ మూడు విషయాలండి ఖచ్చితంగా ఇప్పుడు నేను ఏదే ఏదైతే కనుక లెటర్స్ చూపించానో వాళ్ళ విషయంలో జరిగిందా లేదా అనేది నా కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.